పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు, కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
బీహార్ రాష్ట్రం మరోసారి ప్రకృతి ప్రకోపానికి గురైంది. బుధవారం తెల్లవారుజామున భీకరమైన ఈదురుగాలులు, వడగళ్ల వాన భీభత్సం సృష్టించాయి. ఈ విపత్తు కారణంగా రాష్ట్రంలోని పలు జిల్లాలు అతలాకుతలమయ్యాయి. అయితే ఈ ప్రకృతి విలయంలో అత్యంత విషాదకరమైన ఘటన పిడుగుపాటు. రాష్ట్రంలోని నాలుగు జిల్లాలలో పిడుగులు పడి పదమూడు మంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. క్షణాల వ్యవధిలోనే పదమూడు మంది అమాయక ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. ఈ హృదయ విదారకర ఘటన రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర విషాదాన్ని నింపింది. బీహార్లో పలు జిల్లాలను ఈదురుగాలులు, వడగళ్ల వానలు అతలాకుతలం చేశాయి. బుధవారం ఉదయం రాష్ట్రంలోని బెగుసారాయ్, దర్భంగా, మధుబని, సమస్తీపూర్లలో పిడుగులు పడి పదమూడు మంది ప్రాణాలు కోల్పోయారు. మధుబని జిల్లాలలోని పిప్రోలియా గ్రామంలో ముగ్గురు మృతి చెందగా ఈ ఘటనలో ఒకే కుటుంబానికి చెందిన తండ్రి, కుమార్తె ఉన్నారు. సమస్తీపూర్లో ఉన్న ఓ వ్యక్తి పిడుగుపాటు వల్ల చనిపోయినట్లుగా సీఎంఓ కార్యాలయం వెల్లడించింది. బాధిత కుటుంబాలకు సీఎం నితీష్ కుమార్ నాలుగు లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా ప్రకటించారు. పదమూడు మంది మరణించడం పట్ల ఆయన తీవ్ర విచారం వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. అకాల వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఏపీలో భిన్నమైన వాతావరణ పరిస్థితులు కనపడుతున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఏపీ వ్యాప్తంగా గురువారం పలుచోట్ల వర్షాలు కురుస్తున్నాయి. అలాగే కొన్ని చోట్ల వడగాలులు వీచే అవకాశాలు కూడా ఉన్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఇరవై నాలుగు గంటలలో బలపడనున్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. దీనికి అనుబంధంగా వాయువ్య మధ్యప్రదేశ్, దాని పరిసర ప్రాంతాలలో ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉన్నట్లు తెలిపింది. దీని ప్రభావంతో ఏపీలో గురువారం పలుచోట్ల వర్షాలు కురుస్తాయని అధికారులు అంచనా వేస్తున్నారు. బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం ఉత్తర ఈశాన్య దిశగా తిరిగి వచ్చి ఇరవై నాలుగు గంటల్లో మధ్య బంగాళాఖాతంలో క్రమంగా బలహీనపడే అవకాశాలు ఉందంటున్నారు అధికారులు. దీని ప్రభావంతో పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, ప్రకాశం, నంద్యాల, అనంతపురం, సత్యసాయి జిల్లాలలో అక్కడక్కడా పిడుగులతో కూడిన వర్షం కురిసే అవకాశం ఉందంటున్నారు అధికారులు. రేపు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ప్రకాశం, Nellore, శ్రీ సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలలో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. నిన్న నమోదైన ఉష్ణోగ్రత వివరాలు ఒకసారి చూస్తే కర్నూలు జిల్లా ఉలిందకొండలో అత్యధికంగా నలభై పాయింట్ ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఇక ప్రకాశం జిల్లా దరిమడుగులో నలభై పాయింట్ మూడు డిగ్రీలు, చిత్తూరు జిల్లా తవనంపల్లెలో నలభై పాయింట్ ఒక డిగ్రీలు, కడప జిల్లా అమ్మలమడుగులో ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది డిగ్రీలు, అల్లూరి సీతారామరాజు జిల్లా ఎర్రంపేటలో ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు డిగ్రీలు, అమరావతిలో ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు డిగ్రీల చొప్పున ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. తెలంగాణలో భిన్న వాతావరణ పరిస్థితులపైన ఆ శాఖ అధికారి ధర్మరాజు కీలక విషయాలను వెల్లడించారు. వాతావరణంలోని మార్పులతో పగలు ఎండలు, రాత్రి వర్షాలు కురుస్తున్నాయని చెప్పారు. ఉత్తర భారత నుంచి దక్షిణ భారతం వైపు పొడి వాతావరణంతో కూడిన ఈదురుగాలులు వీస్తున్నాయని తెలిపారు. ఇక రాబోయే రోజులలో తెలంగాణలో ఉష్ణోగ్రతలు క్రమంగా పెరిగే అవకాశం ఉందన్నారు. హైదరాబాద్లో ముప్పై ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతాయని ప్రకటించారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.